ఇప్పుడు మనం ఈ నక్షత్ర పాదాలు అంటే వివిధ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందనే సిరీస్ చేస్తున్నాం. ఇప్పుడు మనం చేసేది mrigasira 1వ పాదం. అంటే మీకు ఎవరైనా సరే mrigasira 1వ పాదంలో జన్మించారు. mrigasira మనకి 1వ పాదం అంటే వృషభ రాశిలో వస్తుంది. ఈ 1వ పాదంలో జన్మించిన వాళ్ళకి వాళ్ళ జీవితంలో వచ్చే సమస్యలకి ఎక్కువగా ఎలాంటి గ్రహాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది మానసికంగా. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం రాశి గురించి చెప్తున్నాం కదా. ఇప్పుడు చంద్రుడు ఏ నక్షత్రం పాదం మీద ఉంటే అది ఆ నక్షత్ర జాతకులు అని చెప్తాము, పైగా ఆ రాశి అని చెప్తూ ఉంటాం. వృషభ రాశిలో mrigasira 1వ పాదం ఉంటుంది, అలాగే 2వ పాదం ఉంటుంది. ఈ mrigasira 1, 2 పాదాలు జన్మించిన వాళ్ళకే మనం వృషభ రాశిగా తీసుకుంటాం. 3, 4 పాదాలు జన్మించిన వాళ్ళు మిథున రాశిగా తీసుకుంటాం. ఇప్పుడు mrigasira 1వ పాదం అనగానే చంద్రుడు అక్కడ స్థితి పొంది ఉన్నాడు. అంటే చంద్రస్థితిని బట్టి మనం వాళ్ళ యొక్క పరిహారాలు చెప్తాం. చంద్రాత్మ మనం ఏ క్యాలిక్యులేషన్ చేస్తున్నా కూడా ఇవి వాళ్ళకి మానసికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే గ్రహాలు ఇవి అని, వాళ్ళు మానసికంగా ఎలాంటి సఫర్స్ అనుభవిస్తారు, ఇది మనం చెక్ చేసుకుంటాం. ఇప్పుడు mrigasira 1వ పాదంలో జన్మించారు, వీళ్ళకి ఎక్కువగా ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏమి ఉన్నాయని చెప్పి చెక్ చేసుకుంటాం. వీళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక మనకి సూర్యుడు ఇబ్బంది పెడతాడు mrigasira 1వ పాదం వాళ్ళని. ఈ రవి వీళ్ళకి ఎలా ఉంటుందంటే మానసికంగా చాలా రకాల ఇబ్బందులు గురవుతారు. రెండు, మనం చూసుకుంటే వాళ్ళ గృహ సంబంధమైన విషయాలు కానీ, మదర్ హెల్త్ ఇష్యూస్ కానీ సూర్యగ్రహ ప్రభావం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు చాలా మందికి ఏంటంటే ఈ mrigasira 1వ పాదంలో పుట్టిన వాళ్ళకి మానసికంగా ప్రభుత్వ ఉద్యోగం వస్తే బాగుంటుంది అని చెప్పి ప్రభుత్వం వైపు అండ్ లీడింగ్ చేద్దాం మానసిక స్థితి ఎప్పుడైతే వస్తుందో వీళ్ళు ఎక్కువగా సమస్యలకు లోనవుతుంటారని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ సూర్యుడు వీళ్ళని సైకలాజికల్గా బాగా ఇబ్బంది పెట్టే గ్రహం. కాబట్టి ఈ జాతకులు ఏంటంటే సూర్య పరిహారాలు చేసుకోవచ్చు. సూర్యుడికి రెమెడీ చేసుకుంటే కనుక చాలా రకాల సమస్యలు తగ్గుతాయి. ఇది mrigasira 1వ పాదం.
సూర్యుడు ఒకటే కాదు, వీళ్ళకి వాళ్ళ జాతకంలో మానసికంగా ఇంకో ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే గురుగ్రహం కూడా ఇబ్బంది పెడుతుందని చెప్పచ్చు. వీళ్ళు ఏంటంటే ఈజీ మనీని ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయటం ఎప్పుడైతే జరుగుతుందో, పబ్లిక్ మనీని, ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీని ఎక్స్పెక్ట్ చేయటం ఎప్పుడైతే ఆలోచిస్తారో అక్కడి నుంచి ఏంటంటే వీళ్ళు ఏదో ఒక లిటిగేషన్ అనేది ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీకి సంబంధించి వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. ఈ mrigasira ఒకటో పాదం వాళ్ళకి మనం చాలా వరకు చెక్ చేస్తే వాళ్ళకి వారసత్వ సంబంధమైన కానీ, లేకపోతే ఏదైనా పబ్లిక్ మనీకి సంబంధించిన పనులు చేయడంలో కానీ వీటిలో ఏంటంటే కొంచెం సఫర్ అవుతుంటారని చెప్పి. వీళ్ళ జాతకంలో ఎప్పుడైనా సరే సూర్యుడు కానీ గురువు కానీ కనెక్షన్స్ జరిగినాయి ఇప్పుడు కూడా ఏంటంటే వీళ్ళు ఎక్కువగా సఫర్ అవుతుంటారు అని చెప్పాలి. ముఖ్యంగా ఇంకా బాగా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక మానసికంగా వీళ్ళకున్న వృత్తి వ్యవహారాలు ఏదైతే ఉంటుందో ఆ వృత్తికి సంబంధించిన ఇబ్బందులు కూడా పడుతుంటారు మానసికంగా. అంటే ఇక్కడ వెహికల్స్కి సంబంధించిన ఇబ్బందులు కానీ, వెహికల్కి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు కానీ, గృహాలకు సంబంధించిన లిటిగేషన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఇబ్బంది పెడుతుంటారు. ఇక్కడ వీళ్ళకి శుక్రుడు కూడా బలంగా తీసుకెళ్తుంటాడు అని చెప్పచ్చు. ఇది mrigasira ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి శుక్రగ్రహం బాగోదు వాస్తవంగా చెప్పాలంటే, అది ఎప్పుడూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అట్ the same time మనకేంటంటే రవి కూడా బాగా ఇబ్బంది పెడుతుంటాడు. శుక్రుడు, రవి, అలాగే గురువు, ఈ మూడు గ్రహాల ఇబ్బంది అనేది వీళ్ళు ఎదుర్కొంటారు లైఫ్లో. గురువుగా చూసుకున్నాం జ్ఞానానికి సంబంధించింది, ఆలోచన విధానానికి సంబంధించింది కాబట్టి దానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. ఇంకా శుక్రుడు అంటే లగ్జరీస్, కంఫర్ట్స్, ఇంకా పురుషుల జాతకాల్లో స్త్రీలకు సంబంధించిన వ్యవహారాలు కానీ, ఇంకా అట్లాగే వైవాహిక సమస్యలు కానీ ఇలాంటి ఎక్కువ ఏంటంటే వీళ్ళని ఇబ్బంది పెడతా ఉంటారు. ఇది mrigasira ఒకటో పాదంలో పుట్టిన. కాబట్టి మీరు ఏంటంటే ఈ మూడు గ్రహాలకి రెమెడీ అనేది చేసుకుంటే మంచిది. ముఖ్యంగా సూర్యుడు చేయాలి వీళ్ళు, అప్పుడు ఏంటంటే చాలా బాగుంటుంది. రెండోది వీళ్ళు సైకలాజికల్గా ఏంటంటే ఒక రకమైన ఒకళ్ళ మీద ఆధిపత్యం చలాయిద్దాం అనే మానసిక స్థితి ఏదైతే ఉంటుందో అది తగ్గించుకుంటే మంచిది. ఈ ఆధిపత్యం చలాయించే లక్షణం, రాజు లక్షణం ఇదంతా సూర్యుడిది. ఈ సూర్యుడే వీళ్ళ జాతకానికి పీడాకారకుడు అవుతున్నాడు కాబట్టి మానసికంగా వీళ్ళు దానికి సంబంధించిన ఇది పెట్టుకోకుండా ఉండటం మంచిది. రెండోది ఇక్కడ ఈ జాతకులకు ఎక్కువ చెప్పాలంటే కనుక మదర్ సఫర్ అవుతుంటుందని చెప్పచ్చు mrigasira ఒకటో పాదంలో. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుంచి సూర్య పరిహారాలు చేస్తున్నారు కాబట్టి చేస్తే కనుక వీళ్ళని ఆల్మోస్ట్ మనకి చాలా రకాల సమస్యల నుంచి వీళ్ళు బయటపడతారని చెప్పచ్చు. సూర్యుడి కంటే పెద్ద పరిహారమే ఉండదు. ఏదన్నా కుక్కలకి, జంతువులకి బిస్కెట్లు ఇవ్వటం, లేదు మీకు ఏంటంటే గోధుమ రవ్వ అనే ఐటమ్ ఉంటుంది కాబట్టి ఇళ్లలో గోధుమ రవ్వలో కొంచెం పంచదార నెయ్యి కలిపేసి ఆ పొడిని పొడి చుట్టూ ఒక చెంచా రెండు చెంచాలు ఏదన్నా జిల్లేడు ఆకుల్లో పెట్టుకుంటాం, దాన్ని చుట్టూ 3 ప్రదక్షిణలు చేయటం, దాన్ని ఇంటికి తూర్పు దిక్కున బయట పెట్టడం, ఈ విధంగా పరిహారం చేసుకుంటున్నారు అనుకోండి, వీళ్ళ లైఫ్లో చాలా రకాల మానసిక సమస్యల నుంచి బయటపడతారని చెప్పొచ్చు మనం. ఎందుకంటే సిరీస్ మొత్తం చేసేది ఎక్కువగా ఓన్లీ పరిహారాల గురించి. అంటే ఏ ఏ పాదాల్లో పుట్టిన వాళ్ళు ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెడతాయి వాటికి పరిహారాలు. ముఖ్యంగా ఈ మృగశిర ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి 3 గ్రహాలు ఇబ్బంది పెడతారు. గురు శుక్రులు ఇబ్బంది పెడతారు, అలాగే రవి కూడా ఇబ్బంది పెడతారు. వీళ్ళు ఏ ప్లేస్ అయినా వీళ్ళ కనెక్షన్స్ ఎక్కడ జరిగినా కూడా వీళ్ళు ఏంటంటే కొన్ని రకాల మానసిక సమస్యలు వీళ్ళ వల్లే వస్తుంటాయని చెప్పాలి. హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి, లగ్జరీకి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. రెండోది ఆధిపత్యం చలాయిద్దాం సమస్యలు, ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకున్న దానికోసం బాగా ఎక్కువ సఫర్ అవుతుంది. ఇలాంటివన్నీ మనం మృగశిర ఒకటో పాదం కాబట్టి ఈ పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది. పరిహారాలకు సంబంధించిన క్లాసెస్ నాకు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి వాటిని గమనించారనుకోండి, ఈ పరిహారాలు ఎలా చేయొచ్చు అనేది మీకు అక్కడ డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది నవగ్రహాలకు సంబంధించి. అవి చేసుకోండి, బాగుంటుంది. అలాగే మీకు ఈ Astrominds నుంచి ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళన్నా మీకు ఏంటంటే చాలా వీడియోస్ ఉన్నాయి, ఇప్పటికే లాట్ ఆఫ్ వీడియోస్ 400 అబవ్ ఉన్నాయి, ఇంకా వస్తూ ఉంటాయి. నేను చేసే ఎవ్రీ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు రావాలంటే కనుక మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చింది లేకపోతే మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా ఉన్నారు ఇంకా ఇదే పాదాల్లో, వాళ్ళకి మీరు వీడియోని షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా స్వయంగా పరిహారాలు చేసుకొని రిలీఫ్ పొందుతారని చెప్పి అనుకుంటున్నాను. Thank you very much.